అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాము. ఇక్కడ చేరి ఉండే ప్రతి తల్లిదండ్రులు కూడా మంచి బిడ్డ అంటే దీర్ఘాయుషుతో, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలు, తల్లిదండ్రుల్ని అర్థం చేసుకొని లాస్ట్ వరకు వాళ్ళకి సపోర్ట్గా ఉండడం, ఫ్యామిలీతో అందరితో బాగుండడం, ఏ ఫీల్డ్ తీసుకున్నా దాంట్లో ఉన్నత స్థాయి చేరుకోవడం, నిజాయితీగా ఉండడం, ఇటువంటి విలువలు కలిగే బిడ్డల్ని మనం తీసుకుంటాము అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకొని కన్సీవ్ అయిన వాళ్ళు వాళ్ళు ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు. హుస్సేన్ బి వాళ్ళ హస్బెండ్ మాట్లాడతారు. నయూబ్ రసూల్. నమస్తే.
అందరికీ నమస్కారం. నా పేరు నాయబ్ రసూల్. నేను విఆర్ఓగా వర్క్ చేస్తున్నాను. మేము నాకు మ్యారేజ్ రెండు వేల పద్దెనిమిదిలో అయ్యింది. పద్దెనిమిదిలో మ్యారేజ్ అయిన రోజు నుంచి ఒక సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్లో నా మిస్సెస్కి ఫీవర్ వచ్చింది. ఆ ఫీవర్ వల్ల హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యాయి అన్నమాట. ఇన్బ్యాలెన్స్ అయిన రోజు నుంచి ఆ అమ్మాయికి డేట్ అనేది సక్రమంగా వచ్చేది కాదు. అయితే తిరిగాం, కనీసం ఒక పదిహేను ఇరవై హాస్పిటల్స్ తిరిగి ఉంటాం. ఒంగోలు కానీ, మా ఊరికి దగ్గరలో పోరుమామిళ్ల అని ఒక విలేజ్ ఉంది, ఆ విలేజ్ కానీ, నెల్లూరు కానీ, ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ హాస్పిటల్స్ తిరిగి ఉంటాము. మెయిన్గా pcod ఉందని చెప్పారు. పీసీఓడికి ట్యాబ్లెట్స్ వాడాం. అవి తిని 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 వెయిట్ గెయిన్ అయిపోయింది అనమాట అమ్మాయి. వెయిట్ గెయిన్ అయిన తర్వాత మా ఇంటికి ఎదురుగా ఒక అమ్మాయికి pcod ప్రాబ్లం వల్ల లాప్రోస్కోపిక్ హాస్పిటల్ అని పక్కన ఉంది ఒకటి. ఆ హాస్పిటల్లో లాప్రోస్కోపీ జరిగింది. లాప్రోస్కోపీ జరిగిన సిక్స్ మంత్స్లో ఖచ్చితంగా కన్సీవ్ అవుతారనే భరోసా ఇచ్చారు వాళ్ళు. అది అవ్వలేదు. మళ్ళీ ఏంది పరిస్థితి ఆలోచిస్తే మా సిస్టర్ ఇక్కడ డెలివరీ అయింది. ఆమెకు కూడా సెవెన్ ఇయర్స్ వరకు పిల్లలు లేకపోతే ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా జరిగింది. మా సిస్టర్ ఫస్ట్లోనే చెప్పారు, కానీ ఏముందిలే అని చెప్పి మేము అంత ఆలోచించలేదు ఇక్కడ ఈ హాస్పిటల్ గురించి. అక్కడ లాప్రోస్కోపీ జరిగిన తర్వాత six months after six months తర్వాత మేడంని కలుద్దామని వస్తే త్రూ ప్రాసెస్ ద్వారా చేసుకుంటామంటే మాత్రమే ఓపీ రాస్తామని చెప్పారు. తర్వాత వెళ్ళిపోయాం. మళ్ళీ త్రీ మంత్స్ తర్వాత వచ్చాం. త్రీ మంత్స్ తర్వాత వస్తే ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే ముందు మైండ్ని ఫ్రెష్ చేసేస్తారు.
మైండ్లో నుంచి మనకున్న దురుద్దేశాలన్నింటినీ రిమూవ్ చేసేసి ఫ్రెష్గా స్టార్ట్ చేయండి అని చెప్తారు. అది చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు. ఎప్పుడెప్పుడు మనం ఏదైతే ట్రీట్మెంట్కి వస్తున్నామో అది నాకు కలగలేదే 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 అనే ఉద్దేశంతో ఉంటారు. కానీ అది ఎప్పుడైతే బయటికి వెళ్తుందో ఖచ్చితంగా మనకు రిజల్ట్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉంటుంది. మాకున్న ప్రాబ్లం ఏమ ఏమైంది అని అంటే ఇక్కడికి వచ్చిన తర్వాతే చెప్పారు, ఏ హాస్పిటల్లో చెప్పలేదు. ఈ ఫిఫ్టీన్ ట్వంటీ హాస్పిటల్స్లో తిరిగితే ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, మింగుతున్నాము, వెయిట్ చేస్తూ ఉన్నాము, దాని గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. కానీ ఈ హాస్పిటల్లో మాకు గెయిన్ చేసింది నీ ప్రాబ్లం ఏందని చెప్పింది ఏంది అంటే, మీకు ఫీవర్ వచ్చినప్పుడు ఒక హార్మోన్ అనేది ఇన్బ్యాలెన్స్ అయిందమ్మా, దానివల్ల మాత్రమే మీకు కన్సీవ్ అవ్వట్లేదని చెప్పారు. ఆ ఒక్క tablet one month or two months వాడాము, మూడో మంత్లో కన్సీవ్ అయింది. ఈ హాస్పిటల్ గురించి నేను చెప్పేది ఫైనల్గా ఏంటి అని అంటే, ఎవరైనా కూడా మీరు ప్రెగ్నెన్సీ గురించి నాకు రాలేదు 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 అని ఆలోచన అనేది మానేయండి. ఫస్ట్ నాకు వస్తుంది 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 ఎంతకాలం అది మాత్రమే ఆలోచించుకుంటూ మీ ట్రీట్మెంట్ తీసుకోకపోయినా కూడా మీకు వస్తుంది అది ఖచ్చితంగా. కాకపోతే మన మైండ్లో ఆ నెగిటివ్ థింకింగ్ అనేది తీసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి ఇక్కడ ట్రీట్మెంట్ కూడా స్టెప్ వైజ్ ఉంటుంది. కౌన్సిలింగు పలానా పలానా స్టేజ్లో ఇది చేయాలి, పలానా స్టేజ్లో ఈ విధంగా చేయాలి అని చెప్పి ఇక్కడ స్టాఫ్ కూడా బాగా మనకు కోఆపరేట్ చేస్తారు. కానీ మీరు హాస్పిటల్కి వచ్చేటప్పుడు ఎటువంటి పనులు పెట్టుకోకుండా ఆ రోజు ఇక్కడ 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 మాత్రమే ఉండే విధంగా రండి. అంటే హాస్పిటల్లో అది ఒక ప్రాసెస్ లాగా ఉంటుంది, కానీ మనం అది ఏం ఆలోచించం, అటు పోయి అటు వచ్చేద్దాం అనే ఉద్దేశంతో వస్తాం కాబట్టి ప్రశాంతంగా ఉండలేము ఇక్కడ. Thank you madam, అది నా ఎక్స్పీరియన్స్.
టాక్ టు బేబీ చేయమని చెప్పారు మేడము. టాక్ టు బేబీ చేశాను నేను. మా వాళ్ళు ఎవరు నమ్మలేదనమాట. బేబీకి లోపల కడుపులో ఉంటే మనం మాట్లాడితే వింటదా, అర్థమవుతుందా తనకి అనేది ఎవరికి నిజంగా తెలీదు. ఖచ్చితంగా టాక్ టు బేబీ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని నేను ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుసుకున్నాను. టాక్ టు బేబీతో పాటు టాక్ టు బాడీ కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఒక మ్యా నేను ఇట్లాగే వీడియో ద్వారా తెలుసుకున్నాను. టాక్ టు బాడీ ఉంటుందా అని అప్పుడు నేను అనుకున్నా. కానీ ఒక్కసారి మేడం చేయండి అని చెప్పి శాంత మేడం నాకు సజెషన్ ఇచ్చారు. ఆ వీడియో తీసి చూసిన తర్వాత నేను టాక్ టు బాడీ చేద్దాము అని చెప్పి చేశాను. నా బాడీకి నేను చెప్పాను, ఎలా ఇలా నాకు పని చెయ్యి, నాకు బేబీ నువ్వు ఇలా పని చేయాలి, మంచి ఆక్సిజన్ తీసుకో, మంచిగా బ్రీతింగ్ తీసుకో బాగా నాకు చెప్ నా నాకు బేబీని ఇవ్వాలి, నువ్వు ఖచ్చితంగా దానికి సపోర్ట్ చేయాలి అని చెప్పి నేను చెప్పాను. చెప్పినట్టే ఖచ్చితంగా జరిగింది. నేను రోజు బాడీకి చెప్తూ ఉండేదాన్ని, యూట్రస్కి నువ్వు బాగా పనిచేయాలి, నా బేబీని నువ్వు ఇవ్వాలి కాబట్టి నువ్వు ఫస్ట్ నువ్వు నాకు బేబీ లాగా ఫస్ట్ నువ్వు బాగుంటే హెల్తీగా ఉంటే నా బేబీని నువ్వు హెల్తీగా ఇవ్వగలుగుతావు అని. అలాగే ఖచ్చితంగా జరిగింది. నేను డైలీ చెప్తా ఉండేదాన్ని. వన్ మంత్కే నాకు రిజల్ట్ వచ్చేసింది. వన్ మంత్లోనే నేను ఆ నెల చే మేడం చెప్పిన తర్వాత ఆ నెల చేశాను. నెక్స్ట్ నెలలోనే కన్సీవ్ అయ్యాను. అలాగే టాక్ టు బేబీ కూడా ఖచ్చితంగా అమ్మాయి ఇప్పుడు చెప్పిన మాట ఖచ్చితంగా వింటుంది. మా హస్బెండ్ చెప్పాడు ముందలే కడుపులో ఉన్నప్పుడు, ఏది చెప్పేవాడు కాదు ఎక్కువగా. మా పెద్దవాళ్ళని బాగా చూసుకోవాలి, ఇంట్లో ఉన్న వాళ్ళని అందరినీ బాగా చూసుకోవాలి, మా అమ్మని, మా అమ్మమ్మల్ని, మీ అమ్మమ్మల్ని అందరినీ బాగా చూసుకోవాలి. అంటే అమ్మ ఎక్కువ నా నా దగ్గర ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి పరిగెత్తుద్ది. ముందర వాళ్ళు వచ్చారంటే గవక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిద్ది తొందరగా. మా హస్బెండ్ చెప్పిన మాట తను నిజంగానే చాలా ఎక్కువగా వినింది. నా దగ్గర ఉండకపోయినా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిద్ది. మా అత్తయ్య దగ్గరికి కానీ మా అమ్మ దగ్గరికి కానీ ఎక్కువ. వాళ్ళు కూడా ఇప్పుడు అన్నారు నువ్వు వెళ్ళిరా, వాళ్ళ ఆ పిల్ల మా దగ్గర ఉంటుందని, కానీ నేనే తీసుకొచ్చుకున్నాను. అట్లా చాలా చాలా బాగా వింటుంది. టాక్ టు బాడీ కానీ టాక్ టు బేబీ కానీ మేడం చెప్తారు, ఖచ్చితంగా చేయండి. కన్సీవ్ అయి ఉన్నా కన్సీవ్ అవ్వాలనుకున్నా కూడా నేను చెప్పాలంటే
అవును. నువ్వు ఎట్లా అది నమ్మగలిగావు? టాక్ టు బాబీ మనకు అలవాటు ఉండదు కదా!
ఉండదు.
ఆ!
అందరూ నవ్వుతూ ఉండే, అప్పుడు కూడా నవ్వుతూ ఉండేవాళ్ళు.
అవును.
మా హస్బెండ్ కూడా వినలేదు అసలు, నవ్వు నవ్వుతూ ఉండేవాళ్ళు అందరూ.
అవును. అవును. అవును.
కానీ శాంతా మేడం నాకు చెప్పారు, ఒక వీడియో ఉంది, ఆ వీడియో మేడం గంటసేపు మాట్లాడారు, తను కూడా ఒక డాక్టర్ అని చెప్పి Madam మాట్లాడారు.
అవును. అవును. హ్మ్. అవును. nine one four.
ఆ వీడియో ఒకసారి విను అనింది. నాకు ఒకసారి స్టార్ట్ చేయగానే ఆ వీడియో అంతా ఆ రోజే చూసాను నేను. వన్ వన్ ఇయర్ పై వన్ అవర్ పైనే ఉంది ఆ వీడియో.
అవును. వన్ అవర్ పైన ఉండేది. అవును. అవును.
అదంతా విన్న తర్వాత నిజంగానే ఉంటుందా, సరే ట్రై చేద్దాము అని చెప్పి నేను టాక్ టు బాడీనే ట్రై చేసా.
హ్మ్.
ఖచ్చితంగా నాకు అది సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
సక్సెస్ అయిన తర్వాత నేను ఇంకా టాక్ టు బేబీ రోజు చేస్తూనే ఉండేదాన్ని. అస్సలు తను నేను ఆ రోజు కూడా నమ్మలేదు, ఎందుకంటే చాలా సెవెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అయిపోతుంది, ఇంకా అప్పటికి కూడా ఇంకా కన్సీవ్ అవ్వలేదు.
అవును.
మీ దగ్గరికి వస్తే మీరు అన్నారు, ఇన్ని హాస్పిటల్స్ తిరిగావు కదా, కన్సీవ్ అవ్వలేదు కదా, ఇక్కడికి వస్తే అవుతావా అవ్వవో అది నువ్వు ఎలా చెప్తావు అని చెప్పేసి మీరు అన్నారు.
ఆ! అవును.
అంటే నేను చెప్పాను ఖచ్చితంగా అవుతుంది మేడం, నాకు నమ్మకం ఉంది అంటే అదే పాజిటివ్నెస్తో ఉండు, చెప్పింది చెయ్యి, డైట్ బాగా ఫాలో అవ్వు అని చెప్పి చాలా తక్కువ మెడిసిన్ ఇచ్చారు. నేను వచ్చినప్పుడే భాస్కర్ సార్ తోటి అన్నాను, సార్ నేను మెడిసిన్ వాడలేను సార్, చాలా ఎక్కువ వాడేసాను ఇప్పటికే, అందుకనే నేను ఫస్ట్ నుంచి హాస్పిటల్కి రాలేదు, మెడిసిన్ ఎక్కువ ఇచ్చేస్తారేమో అనే అపోహతోనే రాలేదు అని చెప్పి నేను సార్ తోటి అన్నాను.
హ్మ్. హ్మ్. తెలుసు.
అలాగే నాకు ఒక టూ వన్ మంత్కి two medicines or three medicines అంతే, ఎక్కువ అనేదే ఇచ్చేవాళ్ళు కాదు.
అలాగే talk to baby talk to body చేస్తూ ఉంటేనే కన్సీవ్ అయ్యాను. తర్వాత టాక్ టు బేబీ చేసిన తర్వాత కూడా మా అమ్మ ఏ ఎయిత్ మంత్ కంప్లీట్ అవుతుంది ఆ రోజుకే. ఎయిత్ మంత్ కంప్లీట్ అయిన వెంటనే పుట్టింది. అప్పుడు కూడా మేడం తోటి ముందలు వచ్చినప్పుడు మేడం చెప్పారు, ఏ టైంలో అయినా డెలివరీ అయినా కూడా నువ్వేం ఇబ్బంది పడనవసరం లేదు, నీ బేబీని కరెక్ట్గా తీసుకొని వచ్చావని. అంటే బేబీ కొంచెం కిందకి వచ్చేసింది అని చెప్పి చెప్పారనమాట. ఎయిత్ మంత్ కంప్లీట్ అయింది ఆ రోజుకే, ఆ రోజే తన డెలివరీ అయిపోయింది. నైన్త్ మంత్లోకి రాకముందలే డెలివరీ అయినా కూడా నేను చాలా టెన్షన్ పడుతూ ఒకటే చెప్పేదాన్ని బేబీకి, ఖచ్చితంగా బయటకు వచ్చిన తర్వాత వెంటిలేషన్లో ఉంటే నేను తట్టుకోలేను, అదొక్కటి మటుకు చేయకుండా నీకు మెడిసిన్ ఒక్కటి ఇచ్చినా కూడా నేను తట్టుకోలేను, నీకు ఇంజెక్షన్స్ ఇస్తుంటే నేను చూడలేను, ఇంత చిన్న బేబీవి చాలా ఇష్టంగా నిన్ను నేను తీసుకుంటున్నాను కాబట్టి నీకు ఒక్క మెడిసిన్ ఇచ్చినా నువ్వు వెంటిలేషన్లో ఉన్నా ఏదన్నా చిన్న ప్రాబ్లం నీకు వచ్చినా కూడా నేను తట్టుకోలేను నాన్న, చాలా స్ట్రాంగ్గా చాలా హెల్తీగా బాగా నువ్వు బయటికి రావాలని చెప్పి కరెక్ట్గా తను ట్వంటీ ఫోర్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఒక్క ఇంజెక్షన్ కానీ ఒక్క మెడిసిన్ కానీ తనకొక్కటి కూడా ఏమి ఇవ్వలేదనమాట.
హ్మ్.
నేను దానికి నిజంగానే ఆ రోజు నమ్మాను, నేను ఖచ్చితంగా talk to baby అనేది వర్క్ అవుతుంది అని చెప్పి.
అంతే కదా! talk to baby వర్క్ అవుతుంది.
ఆ రోజు నేను టెన్షన్ పడుతూనే ఉన్నా, ఏడుస్తూనే ఉన్నా, తొందరగానే డెలివరీ అవుతుంది ఎలా ఉంటుందో బేబీ.
హ్మ్.
కానీ చాలా అంటే చాలా హెల్తీగా పుట్టింది.
హ్మ్.
తనకి ఇప్పటికి కూడా నేను ఒక్క మెడిసిన్ కూడా వేయను. మా డాక్టర్ కూడా అరుగుదల మందు అవి అవి బలం మందు కూడా నేను వెళ్ళే చాలా వెయిట్ తక్కువ పుట్టింది, one one point eight K G అంతే పుట్టింది.
అదే
కానీ తనకు నేను ఒక్క బలానికి కూడా ఒక్క మందు కూడా వేయలేదు, తనంతట తానే వెయిట్ వచ్చేసింది.
ఎన్ని ఇప్పుడు ఎన్నో మంతే?
Tenth month madam.
Tenth month.
చాలా హెల్తీగా ఉంటుంది అసలుకి. చిన్న మే ఇప్పుడు ఈ రోజు కూడా తనకి అరుగుదలకు కూడా నేను మందు వేయను. మా ఇంట్లో వాళ్ళందరూ అంటారు అదే ఈ ఇదే ఈ వాళ్ళందరూ అది వేస్తుంటారు ఇది వేస్తుంటారు నువ్వేమేయవు అని చెప్పి మా అమ్మ మా అత్తయ్య అంటూనే ఉంటారు. కానీ ఏ మెడిసిన్ వేయను. చాలా చాలా హెల్తీగా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
హ్మ్.
చెప్పిన మాట బాగా అర్థం చేసుకుంటుంది.
ఓకే. అర్థం చేసుకుంటది.
టాక్ టు బేబీ అంతా వర్క్ అయిందని వర్క్ అయింది ఖచ్చితంగా.
వింటది. వింటుంది కదా! ఫీడింగ్ మీ ఫీడింగ్ అప్పుడు కదా!
నా ఫీడింగే ఇచ్చా. అప్పుడు కూడా నేను ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కూడా నాకు మిల్క్ సరిగ్గా రాలేదు.
హ్మ్. రాలేదు.
రాకపోతే అంటే ఎయిత్ మంత్లోనే వచ్చేసాయి.
వచ్చేసింది కదా!
మెడిసిన్ వాడాను ఫీ మిల్క్కి తగ్గడానికి అని చెప్పి.
అవును. ఓకే.
వాడేసరికి నాకు డెలివరీ అయిన తర్వాత పడలా పెద్దగా. పడకపోతే నేను అప్పుడు కూడా నా బాడీకి చెప్పాను, నా బేబీకి నీ నేను మిల్క్ ఇవ్వాలనుకుంటున్నాను ఖచ్చితంగా అని చెప్పి తనకి నా ఫీడింగ్ అట్లాగే ఇచ్చాను, అట్లాగే సరిపోయాయి.
ఫీడింగ్ ఇవ్వాలి. చేసింది. సరే.
ఫీడ్ తను ఫీడింగ్ వెయిట్ చాలా తక్కువ పుట్టింది, వన్ నాట్ ఎయిట్ కేజీ అంతే పుట్టింది.
సరిపోద్ది.
కాబట్టి డైరెక్ట్గా పట్టుకొని ఫీడ్ తీసుకోలేకపోయింది. తీసుకోలేకపోతే మా అమ్మోళ్ళు అందరూ వద్దన్నారు. వద్దంటే నేను వినలేదు, వినకుండా వద్దనలేదు, అందరూ ఇవ్వాలనే అన్నారు. కానీ చాలా కష్టపడుతున్నాను నేను అని చెప్పి వాళ్ళు అనుకున్నారు, బాధపడ్డారు వాళ్ళందరూ.
కానీ కష్టంగా ఉంది.
కానీ నేను వినలేదు. అట్లాగే సిర సిరంజి తోటి తీసి మిల్క్ తనకి ఫీడింగ్ ఇచ్చాను నేను. అలాగే నా బేబీకి చెప్పాను, నాన్న నీకోసమే నేను ఇలా చేస్తున్నాను, ఖచ్చితంగా నువ్వు తీసుకోవాలని.
మాట్లాడు.
తర్వాత ఆ పిల్ల మూడు కేజీలు ఎప్పుడైతే వచ్చిందో, మూడో కేజీ రాగానే వెంటనే తను పట్టుకొని ఫీడ్ చేసింది. మేడమ్స్ దగ్గర కూడా వచ్చాను నేను, ఇట్లా మేడం అని చెప్పి, అంటే వస్తుందమ్మా ఖచ్చితంగా ట్రై చేయి, డైలీ పట్టించి తాపించడానికి ట్రై చేయమ్మా చేయమ్మా అని చెప్పి. ఇక్కడ కూడా ఒక రోజు ఉన్నాను, మేడమ్స్ కూడా పాపం ట్రై చేశారు, కానీ తను గట్టిగా పట్టుకోలేకపోయింది, చాలా వెయిట్ తక్కువ ఉండడం వల్ల తన వల్ల కాలేదు. తను కూడా ట్రై చేస్తుంది కానీ కానీ మూడు కేజీలకి ఎప్పుడైతే వచ్చిందో వెంటనే నేను చెప్పిన మాట అర్థం చేసుకుంది. మా అమ్మ చెప్తుంది నేను చేయాలి అని చెప్పి తను కష్టమైనా కూడా ఫస్ట్ తనకు కూడా కష్టంగానే అనిపించింది, కానీ అలాగే ఇష్టంగా చేసింది తను. తన ఫీడ్ తనే తీసుకుంది, బాటిల్ ఫీడ్ అనేది అసలు ఇవ్వలేదు. నా అలానే కష్టపడి నేను ఫీడ్ ఇచ్చాను, తను తీసుకుంది.
మామూలుగా వెయిట్ ఉండే బేబీకే ఫీడింగ్, కానీ నీ పట్టుదల వల్ల బేబీ అర్థం చేసుకొని కోఆపరేట్ చాలా కదా.
నేను తన్ని చాలా ఇష్టంగా కన్నాను కాబట్టి తనకు తన మీద నాకు ఎంత ఇష్టం ఉంటుందో తనకి నేనంటే అంతే ఇష్టం ఉంటుంది. అందుకని నేను చెప్పిన మాట ఖచ్చితంగా తను అర్థం చేసుకుంటుంది. అందరికీ నేను అదే చెప్పాలనుకుంటున్నా, ఖచ్చితంగా మన బాడీ మన మాట వింటుంది, మన పిల్లలు మన మాట వింటారు. మనం కాకపోతే మనం కొంచెం కష్టపడాల్సి ఉంటుంది అంతే. అది మన పని మనం చేస్తే ఖచ్చితంగా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
ఒక క్వశ్చన్, నీకు ఒక ఒక నెలలోనే ప్రెగ్నెన్సీ వచ్చింది. ఒకవేళ ఒక నాలుగైదు నెలల్లో, ఒక వారం, ఒక ఆరు నెలల్లో, ఒకవేళ సంవత్సరం అయినా కూడా టాక్ టు బాడీ చేసి ఉంటావా?
నేను మేడమ్స్ ఇక్కడ నాకు శాంత మేడం ఉంది, నిజంగా తనకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. తను చాలా నాకు తను కోచ్ మీరు ఇచ్చారు, తను చెప్తూనే చెప్ తను ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది, మానేయొద్దు, ఇది చేయాల్సిందే, చేయమ్మా చేయమ్మా, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది, నువ్వు చేయకపోతే ఎలా వస్తుంది నాన్న, చేయండి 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 అని చెప్పి మేడం వెనక నాకు మోటివేట్ చే నేను ఎక్కడైనా డైట్ కూడా నేను అప్పుడు చెప్పేదాన్ని, మేడం పది రకాలు చెప్తారు ఒక నెలలో, నేను ఎలా చేయాలి మేడం, నేను చేయలేకపోతున్నాను మేడం.
అవును అవును అవును.
సరే ఒక నాలుగు రకాలు చేయమ్మా, నువ్వు చేయాలనుకున్నది ఇష్టంగా, కష్ట కష్టము అనేది కాకుండా ఇష్టంగా ఏ రోజైతే చేయగలుగుతావో అది నువ్వు ఖచ్చితంగా రిజల్ట్ తీసుకోగలుగుతావు, కాబట్టి ఇష్టంగా చేయి నాన్న, ఏది చేసినా ఇష్టంగా చెయ్యి. తన కూతురికి కూడా ఇంతగా చెప్పుకుంటారో లేదో మేడంకి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. చాలా ఇష్టంగా చేయి నాన్న, ముందర నువ్వు ఏ పని చేసినా ఇష్టంగా చేయరా ఇష్టంగా చేయరా అని ఇలాగే చెప్పేవాళ్ళు మేడం అయితే. ఇష్టంగా తీసుకో, ఏది తీసుకున్నా ఇష్టంగా తీసుకో, ఏది నువ్వు చేయాలనుకున్న పని ఇష్టంగా చేయి ముందల, నువ్వు ఎప్పుడైతే ఇష్టపడతావో అది నీకు ఎప్పుడు కష్టంగా అనిపించదు అది ఒక్కటి నువ్వు నేర్చుకో నాన్న, ఇష్టంగా చేయడానికి అలవాటు చేసుకో అని చెప్పి డైట్ కూడా చెప్పినా కూడా మేడం ఇన్ని చేయలేనంటే సరే నాలుగు చేయి, నాలుగు చేసినవి అయితే నువ్వు ఖచ్చితంగా ఇష్టంగా చెయ్యి అని చెప్పి చెప్పేవాళ్ళు. ఏ పని చేసినా అలాగే మా హస్బెండ్ తోటి ఎక్కువ ఉండటం నాకు బాగా ఇష్టము. అయితే ఆయనకి టైం చాలా తక్కువ ఉంటుంది. తక్కువ ఉంటే నేను ఒకరోజు మేమిద్దరం సైక్లింగ్కి వాకింగ్ చేయమన్నాడు. డైలీ వాకింగ్ చేయమంటే సైక్లింగ్ చే సైక్లింగ్ చేసాము. ఒక్కసారే చేసాము. అది నాకు ఇప్పటికి కూడా గుర్తుండిపోద్ది. ఒక్క ఒక్కరోజే ఒక మూడు గంటలు మూడు గంటల పైన ఒక్కరోజే చేశాను అనమాట. ఒక్కరోజే చేశాను. అది చల్లగాలిలో బాగా, అది నాకు ఎప్పుడు గుర్తుండిపోద్ది. అది నేను ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని. టైం తక్కువ ఉంటుంది కాబట్టి నాకు ఎప్పుడు అట్లా ఉండడం అంటే చాలా ఇష్టం ఎక్కువగా. ఉం అట్లా ఒక్కసారి రెండు సార్లే తీసుకుని వెళ్ళినా కూడా దాన్నే నేను ఎక్కువగా తీసుకునేదాన్ని, ఇష్టపడే ఇష్టంగా తీసుకునేదాన్ని. ఇంకా అదే అనుకుంటా ఉండేదాన్ని.
కదా. ఓకే మా, thanks మా, thanks for the feedback.